ఇల్లందు పట్టణం నెంబర్ 2 బస్తీ శ్రీకృష్ణ భజన మందిరం గణపతి నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా మహా అన్నప్రసాద కార్యక్రమం కన్నుల పండుగలా కొనసాగింది. కార్యక్రమంలో ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య సతీమణి లక్ష్మి పాల్గొని ప్రారంభించారు. పట్టణవాసులు భారీగా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అన్నప్రసాదాలు స్వీకరించారు. కార్యక్రమం విజయవంతం అయ్యేందుకు పలువురు దాతలు వస్తు ధన రూపంలో చేసిన సహాయంతో విజయవంతంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. శ్రీకృష్ణ భజన మందిరం ఉత్సవ కమిటీ 7వ వార్డు సభ్యులు బొజ్జకృష్ణ, ఆవుల శ్రీనివాస్, మార్గాని శ్రీనివాస్, గోపగాని రాజు, కంటే రాజు, సలేంద్ర వెంకన్న, రాజూరి మంజుల, భద్రం నిరంజన్, అరుణ, కొప్పుల జయ, బొల్లం దీపు, రాజ్ కుమార్ జైన్, భాస్కర్, కొప్పుల రాజు, ముద్రగడ అఖిల్, కనక మహాలక్ష్మి థియేటర్స్ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
మీరు స్థానికులు ఉండొద్దు, దయచేసి ప్లీజ్. అన్నప్రసాదం తీసుకున్న వాళ్ళు కొంచెం.
ఓకే, వెళ్దాం. గ్లాస్ వెళ్దాం.
ఇది చూడమ్మా. కొట్టు.
కొట్టు. అది కొట్టు, అటు వారి కాళ్ళ మీద కొట్టు. దండం పెట్టు, నాన్న, దండం పెట్టు.
గణేష్ మహారాజ్ కి. తినాల పట్టుకో, చేతులు దండం పెట్టు.
మహారాజ్ కి.
ప్లేట్లు ఎక్కడ పడితే అక్కడ పడేయద్దు. అది దూరం స్తంభం దగ్గర డస్ట్బిన్ ఉంది. డస్ట్బిన్ దగ్గర మాత్రమే వేయాలి.
బాబు, మనకి ప్రసాదం జరుగుతుంది.
అన్నం పెట్టుకోవాలి.
బాబు, జరగాలి, జరగాలి. ఏయ్, పండు. అందరూ జరగాలి. అమ్మ, రావాలి. నడవాలమ్మా, జరగాలి, జరగాలి.
అమ్మా, అమ్మా.
చిన్నగా పెట్టుకోండి.
మీకు డబ్బులు అక్కడ ఉంది. అక్కడ ఉంది. అమ్మా, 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 ప్లీజ్.